ప్రజలందరూ బాగుండాలి హ్యాపీ వెంకటగిరిలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ తనుజా శివారెడ్డి ఆధ్వర్యంలో సమావేశం జరిగింది శనివారం ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా దర్బారు జరుగుతుందని ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కోటేశ్వరరావు వెంకటగిరి మండల అధ్యక్షులు రెడ్డితో పాటు మాజీ కౌన్సిలర్ చిన్నారెడ్డి సిబ్బంది ఉన్నారు మన వెంకటగిరి మండలంలో శనివారం రోజు శనివారం రోజు ప్రజా దర్బార్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది మన వెంకటగిరి శాసనాశలో శ్రీ కురుగ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ప్రజలందరూ కూడా వారి వారి సమస్యల మేరకు ఆర్జీల రూపంలో తీసుకొచ్చి గారికి ఇస్తే వాళ్ళ వాళ్ళ సమస్యలని గారు పరిష్కరిస్తారు మీరు చెప్పిన విధంగా ఎవరికైనా హౌస్ సమస్యలు కానీ లేదా పెన్షన్లు కానీ ఇంకేదైనా వగైరా ఏ ఏ సమస్యలు ఉన్నా ఆ రోజు ప్రజల సమస్యల కోసం ఈ దబ్బార్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ కూడా ఈ దర్బార్ని ఉపయోగించుకోవాలని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా చేపట్టినటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమానికి సంబంధించి అన్ని నియోజకవర్గాల శాసనసభ్యులు కూడా శనివారం రోజు ప్రజా దర్బార్ నిర్వహించాలని అనుకున్నారు కాబట్టి రేపు పదహైదవ తేదీ మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు గురుగోళ్ళ రామకృష్ణ గారు వెంకటగిరి మండల పరిషత్ కార్యాలయం నందు వెంకటగిరి రూరల్కి సంబంధించినటువంటి ఇరవై గ్రామ పంచాయతీలకు సంబంధించిన ప్రజలు వాళ్ళ యొక్క సమస్యలు కానీ వాటికి సంబంధించి ఏదన్నా ఉంటే తెలియజేసుకునే నిమిత్తం వెంకటగిరి మండల పరిషత్ కార్యాలయం నందు ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రజా దర్బార్ కార్యక్రమానికి వెంకటగిరి ప్రజానీకం అంతా కూడా రూరల్ మండలానికి సంబంధించిన వాళ్ళు వచ్చి వారి వారి సమస్యలు ఏమైనా ఉంటే వ్రాతమూలకంగా తెలియజేసి అర్జీలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము ఆ అర్జీతో పాటే వాళ్ళ ఆధార్ నంబరు మొబైల్ నంబరు నోట్ చేయవలసిందిగా కూడా తెలియజేస్తున్నాము ఈ కార్యక్రమం వెంకటగిరి మండల ప్రజాపరిషత్ కార్యాలయం ఆవరణంలో నిర్వహించబడుతుంది ఉదయం పదిన్నరకి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ మీడియా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క సమాచారాన్ని ప్రజల్లోకి వెళ్ళవలసింది తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ సమస్య ఈ మండల ప్రజాపరిషత్ కార్యాలయం సంబంధించిన మండల స్థాయి అధికారులందరూ కూడా హాజరు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము తప్పక అందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ ఏవైనా సరే వాళ్ళ ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళకున్న సమస్యలు ముఖ్యంగా పెన్షన్స్ కానివ్వండి అంటే వాటికి ఆ యొక్క సైట్ ఇంకా ఓపెన్ కాలేదు సైట్ ఓపెన్ అయిన తర్వాత అవి కూడా చేస్తారు కాబట్టి ఈ లోపల ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి డాక్యుమెంటేషన్ రెడీ చేసి పెట్టుకుంటే దాని మీద వాళ్ళు అర్జీలు ఇచ్చేస్తే దాన్ని పరిష్కరించేదానికి పరిశీలిస్తారు మన ఎమ్మెల్యే గారు వాటిని పరిష్కరించేదానికి చర్యలు తీసుకుంటారని మరీ మరి తెలియజేస్తాను